హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఏం చేస్తున్నావు లావణ్య, కాళ్ళకు పసుపు రాసుకుంటున్నావు అనుకుంటున్నారా అండి? అవునండి, ఈరోజైతే దేవుళ్ళని కడుగుదామనేసి ఇంకా ముందుగా కాళ్ళకి ఫస్టే పసుపు రాసుకుని తర్వాతే పూజ పని స్టార్ట్ చేస్తాను అనమాట. ఇదిగోండి, ఫ్రెష్ అప్ అయ్యేసి కిందికి వచ్చేసి ఇంకా కాళ్ళకి పసుపు రాసుకుంటున్నానండి. ఆడవాళ్ళము ప్రతిరోజు కాకపోయినా కనీసం మంగళవారము శుక్రవారం అయినా కాళ్ళకు పసుపు రాసుకోవాలండి. సైంటిఫిక్గా కూడా మనకు బెనిఫిటే కదండి. నేనైతే దేవుళ్ళని కడిగేటప్పుడు మాత్రం తప్పకుండా పసుపు రాసుకోవాలి. వీలైన వాళ్ళు మంగళవారం శుక్రవారం కూడా రాసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇంకా కాళ్ళకు పసుపు రాసుకొని వచ్చేసి ఫస్ట్ విగ్రహాలన్నీ దేవుడి రూమ్లో నుంచి తీసి బయట పెట్టి కొంచెం పీతాంబరం రాసి పెట్టాను అన్నమాట. ఇట్లాగా కొంచెం అవి నానుతూ ఉంటాయి కదండి, తొందరగా తెల్లగా అవుతాయి అన్నమాట. అలా నా పెట్టేసి పీతాంబరం రుద్దేసి వచ్చి అట్లాగే ఇదిగోండి ఫోటోలన్నీ కూడా ఇట్లాగా కిచెన్ ప్లాట్ఫామ్ పైనే ఇలాగ అన్నీ పెట్టేశాను అనమాట. ఇంకా నేను దేవుళ్ళని కడుగుదాం అనుకున్న ముందు రోజు నైటే మొత్తం కిచెన్ అంతా చాలా నీట్గా చేసేస్తాను అనమాట. అట్లాగే ఇదిగోండి ఫోటోలు అన్నీ బయట పెట్టేసి విగ్రహాలన్నీ బయట పెట్టేసి దేవుడి రూమ్ అయితే ఫస్ట్ తుడిచేస్తాను అనమాట. ఎందుకంటే అది కొంచెం మారుతుంది కదండి, అందుకోసం అనేసి ఫస్ట్ ఇంకా పూజ రూమ్ అయితే అంతా నీట్గా తుడిచేస్తాను. ఇది ఆరే వరకు మనం విగ్రహాలన్నీ కూడా కడుక్కోవచ్చు అనమాట. ఇంకా అట్లాగే ఇదిగోండి కింద మనం రూమ్ ఊడ్చేది ఏమంటారు ఊడ్చేది ఉంటుంది కదండి, ఇది బ్రష్, అలాగే ఇది అది కూడా క్లీన్గా కడిగేస్తున్నాను అనమాట. నేనైతే నెలకు ఒక రోజే దేవుళ్ళని కడుగుతానండి. అమావాస్య తర్వాత ఇంకా వీలు చూసుకొని కడుగుతాను అనమాట. మొన్న తిరుపతి వెళ్ళొచ్చాను కదా, ఇంకా వచ్చి నుంచి ఒకసారి కడుగుదాము అంటే వీలు అవ్వలేదండి. ఇంక రోజు అయితే కడుగుతున్నాను అనమాట. శుక్రవారం కూడా నేను దేవుళ్ళని కడగనండి, ఎందుకంటే ఇంకా ఇక్కడ కూరాడు ఉంది కదా, ఇదిగోండి దీన్ని కూరాడు అంటామన్నమాట మేము. ఇది కూరాడును పూజిస్తాం కాబట్టి శుక్రవారం కడగను నేను. ఇది శనివారం రోజు అయితే కడిగాను అనమాట దేవుళ్ళను. ఇదిగోండి ఆ నీళ్లు కూడా షింక్లో పోనివ్వను అనమాట. కింద ఒక తపాలా పెద్దది గిన్నె పెట్టుకొని అందులోనే అన్ని కడిగి అవన్నీ కూడా పైన మొక్కలకు పోస్తాను అనమాట. ఇట్లా కూరాడు ఉంటే శుక్రవారం కడగొద్దు. మామూలుగా అయితే ఇంతకుముందు శుక్రవారం కడిగేదాన్ని. కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇట్లాగా కూరాడు పెట్టుకుంటున్నాను కదా, అందుకోసమని అయితే ఇంకా శుక్రవారం కడగట్లేదు అనమాట. దాన్ని కూడా పూజిస్తాం కదా మనము, అందుకోసమని. ఇంకా ఇది చూసారా అండి కుక్కరు, మీకు ఇంతకుముందు నేను షాపింగ్ వీడియో చూపించాను కదా కుక్కర్ కొనింది. ఆ కుక్కర్లో ఈరోజు అయితే దేవుళ్ళకి పరమాన్నం వండుదాం అనుకుంటున్నానండి. అట్లాగే ఇదిగోండి కొత్త బియ్యం అయితే వేయించుకున్నాం మేము. అలాగే ఫస్ట్ బియ్యం ఓపెన్ చేశాను ఆ సంచి, ఫస్ట్ దేవుడికే పరమాన్నం చేద్దాము అనేసి కొత్త బియ్యంతో. ఇంక ఈరోజు ఎట్లాగో దేవుళ్ళని కడుగుతున్నాను, అలాగే కొత్త బియ్యంతో దేవుళ్ళకి పరమాన్నం నైవేద్యం చేద్దామనేసి ఇంకా కొత్త బియ్యం అయితే 5 పిడికిళ్ళు కుక్కర్లో వేసాను అనమాట. ఇదిగోండి ఇంకా బియ్యం తీసుకున్నాను కదండి, అందులోనే కొద్దిగా పెసరపప్పు వేస్తానండి నేను పరమాన్నానికే. ఇదిగోండి కొద్దిగా అది 5 పిడికిళ్ళు బియ్యం తీసుకున్నాను కదా, కొంచెం ఒక పిడికిలన్నీ కూడా కాదు, కొద్దిగా ఇట్లాగా పెసరపప్పు తీసుకొని పరమాన్నం చేయాలి, చాలా బాగుంటుంది. అమ్మవారికి కూడా పెసరపప్పు బియ్యంతో చేసిన పరమాన్నం అంటే చాలా నచ్చుతుంది అనమాట. అందుకోసమని నేనైతే ఎప్పుడు ఇట్లాగా చేస్తాను అనమాట. ఇంకా బియ్యం చూడండి ఇదిగోండి అలా వేళ్ళకు తగిలేంతగా నీళ్లు పోసుకొని, నేను కొలతతోనే ఏం పెట్టనండి, ఇట్లాగా వేసుకొని కొంచెం ఎక్కువైనా పర్లేదు, మనకు పరమాన్నం మెత్తగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇంకా పెట్టేసి కుక్కర్ అయితే ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకొని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. దాని తర్వాత నేను బెల్లం వేస్తాను. ఇంకా అది అక్కడ విజిల్స్ వచ్చి అన్నం అయ్యే వరకు ఇంక ఇక్కడ దేవుడి ఫోటోలు అయితే ఇదిగోండి నీట్గా తుడుస్తున్నాను అనమాట. ఒక పాల బగోనే కానీ అట్లా ఫ్రెష్ బగోనే తీసుకొని అందులో కొన్ని నీళ్ళు తీసుకొని ఫోటోలను ఇలాగా మంచిగా తుడుచుకోవాలన్నమాట. కడిగితే లోపలికి నీళ్ళు వెళ్తాయి కదండి. ఇంకా నేనైతే ఒక 2 సార్లు మంచిగా తుడుస్తాను. ఫస్ట్ బొట్లన్నీ పోయేట్టుగా తుడుస్తాను. తుడిచిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా తుడుస్తాను అనమాట. ఇట్లాగా ఫోటోలు అన్నీ కూడా తుడిచి అన్నీ ఆరే వరకు మళ్ళీ అక్కడ విగ్రహాలన్నీ మనము కడుక్కోవాలన్నమాట. ఇదిగోండి ఇంకా పెద్ద ఫోటో కూడా, ఇది చాలా బరువు ఉంటుందండి. ఇది తిరుపతిలో తీసుకున్నాను నేను, కస్టమైజ్ చేయించుకున్నాను ఆ ఫోటో. డీటెయిల్స్ ఎవరికైనా కావాలంటే నాకు తప్పకుండా కమెంట్ పెట్టండి ఆ ఫోటో గురించి.
ఇదిగోండి ఇంకా పీతాంబరం రాసి పెట్టాను కదా, తర్వాత ఇదిగోండి తీసి వెండి విగ్రహాలకైతే కోల్గేట్ పౌడర్ చాలా బాగుంటుందండి, మంచిగా తొందరగా తెల్లగా అవుతాయి అన్నమాట. ఇదిగోండి నేను కోల్గేట్ పౌడరు దేవుళ్ళకే సపరేట్గా పెట్టుకుంటాను, పీతాంబరి కోల్గేట్ పౌడరు ఇంకా వాటితోనే రుద్దుతాను. అప్పుడప్పుడు కొంచెం పీతాంబరి షైన్ అని ఆ లిక్విడ్ కూడా వస్తుందండి, అది కూడా తెచ్చుకున్నాను. అదొక్కటే డ్రాప్ వేసి కోల్గేట్ పౌడర్తో తోమామనుకోండి తెల్లగా అయిపోతాయి విగ్రహాలు. ఇంకా తర్వాత ఫిల్టర్ వాటర్లో కొన్ని బగన్లో ఫిల్టర్ వాటర్ పోసి ఇంకా కడుక్కుంటూ అందులో వేస్తాను అనమాట. ఇంకా అవి తర్వాత దాని తర్వాత ఇదిగోండి కూరాడనమాట. నేను ఇంకా దేవుళ్ళని కడిగినప్పుడల్లా ఈ చెంబును కూడా పూదిస్తానన్నమాట. ఇదిగోండి ఇట్లా మంచిగా సున్నంతో పూజించాలన్నమాట చెంబును. మామూలుగా అయితే దేవుళ్ళని కడిగినప్పుడు పూజించకుండా అయితే ఖాళీ చెంబులో 2 పోకలు వేసి పక్కకు పెట్టుకుంటారండి. కానీ ఇంకా నాకు అట్లా నచ్చట్లేదు. నేను మామూలుగా ఈ కొత్తింట్లోకి వచ్చినప్పుడు కూరాడు తయారు చేసుకున్నాను. అప్పటి నుండి కూడా ఇట్లాగా దేవుళ్ళని కడిగినప్పుడల్లా నీళ్లు మార్చి మళ్ళీ ఫ్రెష్ నీళ్లు పట్టేసి పెడతానన్నమాట, ఇట్లాగా పూదిచ్చేసి. ఇంకా దీనికి మొత్తం మనం ఇట్లాగా సున్నం రాసుకొని కొంచెం అది డ్రై అయిన తర్వాత మనం గంధం బొట్లు పెట్టుకోవాలన్నమాట. ఇది ఇంటి అనవైతిని బట్టి ఉంటదన్నమాట ఈ కూరాడు చెంబు అయితే. ఇంకా కూరాడు చెంబు కూడా సున్నంతో మంచిగా పూదించి పక్కకు పెట్టాను, అది కొద్దిగా ఎండాలన్నమాట. దాని తర్వాత గంధం బొట్లు పెడతాననేసి ఇంకా ఇట్లాగా 1 by 1 అనమాట. అక్కడ ఫోటోలు తుడిచి అది ఆరే వరకు కూరాడు చెంబు పూదిచ్చి తర్వాత ఇదిగోండి విగ్రహాలన్నీ కడిగి మళ్ళీ ఫిల్టర్ నీళ్ళతో ఒకసారి మంచిగా కడుక్కుంటూ ప్లేట్లో పెట్టుకున్నాను అన్నమాట. నెలకు ఒక రోజు అయినా కూడా మంచిగా ఇట్లాగా మనం దేవుళ్ళకి కేటాయించి ఒక రోజు కూడా పట్టదండి, సగం పూట పడుతుంది. కొంచెం మబ్బులో లేసామంటే పిల్లలు స్కూల్కి వెళ్ళంగానే మొదలు పెడితే మధ్యాహ్నం వరకు మంచిగా పూజ చేసుకుంటే నెల రోజుల పాటు విగ్రహాలన్నీ కూడా తెల్లగా మంచిగా ఉంటాయి అన్నమాట. ప్రతి నెల అమావాస్య తర్వాత కానీ ఇంట్లో కొంచెం ఆడపిల్లలు కానీ ఇట్లా ఉంటే పనికిరాని రోజులు అయిపోయిన తర్వాత అయినా కానీ మనం ఇట్లాగా దేవుళ్ళని క్లీన్ చేసుకోవాలన్నమాట. వారవారము కానీ 15 రోజులకు ఒకసారి కూడా అవసరం లేదండి, నెలకు ఒకసారి చేసుకొని మంచిగా చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకు వచ్చే పండుగలు కూడా నెలకు ఒకసారి వస్తూనే ఉంటాయి కాబట్టి ఇంకా నేనైతే ఇట్లాగే చేసుకుంటానండి. ఇదిగోండి ఇంకా తిరుపతి నుంచి రాగానే వీలు పడలేదు. ఏ పనైనా మనము దేవుడిది భక్తితో చేయాలి కానీ భయంతో కానీ కొంచెం అయ్యో అట్లా అనుకోకుండా భక్తితో మనకు వీలైన రోజు చేస్తే దేవుడు ఏమీ అనుకోడు అనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి ఇట్లాగే చేసి ఇంకా అన్నీ కడిగిన తర్వాత మరి స్నానం చేయించిన తర్వాత దేవుళ్ళని తుడవాలి కదండి. ఇదిగోండి ఒక ఫ్రెష్ టిష్యూ పేపర్ తీసుకొని ఇట్లాగా అన్ని విగ్రహాలన్నీ కూడా ఇట్లాగా మంచిగా ఫస్ట్ తడి లేకుండా తుడుచుకోవాలన్నమాట. కొంచెం ఎంబడే తుడుచుకుంటే ఏంటంటే మరకలు కాకుండా నల్లగా ఉండవు అనమాట. విగ్రహాలన్నీ తలతలా మెరుస్తాయి, ఒక నెల రోజుల వరకు కూడా మనకు నల్లగా అవ్వవు అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి విగ్రహాల కింద ఉండే ఆసనాలు ఇవి. నేను ఇవైతే మీషోలో ఆర్డర్ చేయించి తీసుకున్నానండి.
50 రూపీస్కి ఒకటి ఈచ్ పడింది అనుకుంటా. ఆరైతే తీసుకున్నాను. విగ్రహాలకి కిందకి ఆసనాలలాగా బాగుంటాయి అనేసి నేనైతే ఇవి తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇంక ఇవి కూడా కడగని వాటిని తుడుస్తాను పచ్చి క్లాత్తో. ఏం మురికి ఉండదు కదండి, పచ్చి క్లాత్తో తుడిచేస్తాను. ఇంకా తర్వాత దీపపు కుందులు కూడా అన్నీ ఇంకా మంచిగా ఒకసారి అన్నీ కూడా ఇట్లాగా తుడుచుకుంటే అన్నీ గాలారుతాయి. మళ్ళీ తర్వాత మనం వెంటనే ఒత్తి వేసి నూనె వేసుకోవచ్చు అనమాట. ఇంకా అన్నీ ఇలాగ ఒకసారి తుడిచి రెడీగా పెట్టుకుంటాను అన్నమాట. ఇంకా మనము కడిగిన వెంటనే తుడిచేసామంటే నీళ్ళ మరకలు కూడా ఏమీ ఉండవు అన్నమాట. అందుకోసమని వెంటనే కడగంగానే తుడిచేసుకున్నామంటే ఇంకా మంచిగా షైనింగ్ షైనింగ్ మెరుస్తూ ఉంటాయి అన్నమాట అన్నీ కూడా. ఇదిగోండి, ఇంకా అవి తుడిచి కొద్దిసేపు ఆరే వరకు అన్నం అయితే అయిపోయింది చూసారా. 3 విజిల్స్ లేదంటే 4, కొంచెం వాటర్ ఎక్కువ పోస్తే 4 విజిల్లు పెట్టామంటే ఇదిగోండి మెత్తగా అయిపోతుంది అన్నము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోనే బెల్లం వేసుకోవాలన్నమాట. ఇదిగోండి బెల్లం వేస్తాను. ఇంకా స్టవ్ ఆన్ చేసి ఒకసారి సిమ్లో పెట్టుకొని ఇంకా బెల్లం వేసుకోవాలన్నమాట. ఇదిగోండి నేను బెల్లం అయితే ముందు రోజే కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. ఈ బాక్స్లో దేవునికి వాడే బెల్లం పక్కకు పెట్టుకోవాలి మనము. ఇలాగ కట్ చేసి ఉంచుకోవాలి. ఇది కొంచెం కొత్త బెల్లం ఉందండి, పాతది ముద్ద బెల్లం కాకుండా ఇది ముద్ద బెల్లమే కానీ కొద్దిగా తెల్లగా ఉందన్నమాట కొత్త బెల్లము. ఇంకా కొత్త అన్నానికి అనేసి నేను బెల్లం కూడా కొత్తదే తీసుకొచ్చాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టాను, అది గట్టిగా అయ్యిందనమాట. ఇంకా బెల్లం కూడా రాత్రే కట్ చేసి పెట్టాను కానీ ఫ్రిడ్జ్లో పెట్టే వరకు కొంచెం గట్టిగా అయ్యింది, కొత్త బెల్లం కదా. ఇంకా తీసి ఇప్పుడు మనము ఎంత అవసరం అనుకుంటే అంత చూసుకొని మనం తినే తీయదనాన్ని బట్టి అట్లాగా కొంచెం బెల్లం వేసుకొని అది కరిగే వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. కుక్కర్లో అయితే నైవేద్యం ఈజీగా అయిపోతుందండి, చాలా తొందరగా అయిపోతుంది నైవేద్యం. మనం అదే బగంలో ఉడకాలి అన్నం అంటే కొంచెం టైం పడుతుంది, దాన్నే చూస్తూ ఉండాలి కదా. అందుకోసమనే ఆ కుక్కర్ తీసుకున్నానండి. ఇదిగోండి మనం దేవుళ్ళకి నైవేద్యం చేయడానికి ఎప్పుడైనా పండుగలప్పుడు దేవుడికి ఏదైనా వంట చేయాలి అనుకున్నప్పుడు చిన్న చిన్నగా ఏవైనా చేయడానికి బాగుంటుంది ఈజీగా అనేసి తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ పక్కకు ప్యాన్లో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్, కాజు, అలాగే కొంచెం కిస్మిస్, కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు. పరమాన్నంలోకి ఎండు కొబ్బరి ముక్కలు బాగుంటాయి అన్నమాట. అందుకని ఎండు కొబ్బరి ముక్కలు కొద్దిగా వేసి కొంచెం నెయ్యిలో వేయించి వేస్తే ఇంకా మన పరమాన్నం రెడీ అయిపోయినట్టే. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేస్తున్నాను ఇందులో. ఇంకా డైరెక్ట్ ఇలాచీ కాకుండా ఇలాచీ పౌడర్ వేస్తే ఆ ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది కదా. ఇదిగోండి కొత్త బెల్లం కదా, కొంచెం పరమాన్నం కలర్ అట్లాగా ఉంది. ఇది ఒకసారి మంచిగా కలుపుకొని ఇదిగోండి బెల్లం వేసే వరకు అన్నం కూడా పల్చగా అయిపోయింది అనమాట పరమాన్నము. ఒకసారి సన్నటి మంట మీద సిమ్ములోనే పెట్టుకోవాలి. ఇట్లాగ ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా అవి డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత ఇంకా వేడి వేడి తీసి దీంట్లో వేసేసుకుంటే పరమాన్నం రెడీ అయిపోతుంది.
ఎక్కువ మటుకు సేమియా పాయసము అట్లా చేస్తాను నేను, కేసరి అవి కూడా. ఇంకా ఈసారి కొత్త బియ్యం వచ్చాయి కదండి, ఫస్ట్ ఫస్ట్ దేవుడికే నైవేద్యం చేసి పెట్టాలనేసి ఇంకా దేవుళ్ళని కడిగిన రోజు అట్లాగే పరమాన్నం చేసి ఎక్కిద్దాం కొత్త బియ్యం అనేసి నేనైతే ఇట్లాగా చేశాను. నేను ఎప్పుడు కూడా ఇంక ఇంతే కొత్త బియ్యం వచ్చాయంటే ఆ రోజు దేవుళ్ళని కడిగి పరమాన్నం వండి దేవుళ్ళకి ఎక్కిస్తామన్నమాట. ఇదిగోండి పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఇది కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి ఒక్కసారి ఇట్లాగా కలిపేసుకుంటే ఏంటంటే నెయ్యి అనేది మొత్తం పరమాన్నానికి అంతా కూడా పడుతుంది అనమాట. ఒక్కసారి ఇలాగ మంచిగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారా ఎంత బాగా అయ్యిందో పరమాన్నము. మనం కుక్కర్లో చేసుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుంది అనమాట. మనకు పూజ చేసే రోజు హడావిడి ఉంటుంది కదా, పరమాన్నం కానీ కట్టు పొంగలి, చక్కెర పొంగలి ఇట్లా ఏవి చేసుకోవాలన్నా కూడా ఇలా కుక్కర్ ఉంటే ఈజీగా ఉంటుందని ఆ కుక్కర్ తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా ఇక్కడ విగ్రహాలన్నీ కూడా ఇంకా బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టాలన్నమాట. ఇవి చూసారా అండి, మొన్న తిరుపతిలో తీసుకున్నాను కదా గంధం బిళ్ళలు. ఇంకా అందరికీ షేర్ చేయగా కూడా ఇంకా కొన్ని మిగిలాయండి. హాఫ్ ప్యాకెట్ వరకే షేర్ చేశాను అనమాట. అందరికీ ప్రసాదంతో పాటు పసుపు కుంకుమ 5 గంధం బిళ్ళలు పంచాను అనమాట నేను. ఇంక ఇప్పుడు అవి కూడా వేసి చూపిస్తున్నాను మీకు. ఇంకా నేను కూడా ఈ దేవుడికి పంచపాలలో గంధం బిళ్ళలే వేసి రోజ్ వాటర్ వస్తున్నాను అనమాట. రోజ్ వాటర్ కూడా దేవుడి కోసమనే సపరేట్ ఒక డబ్బా పెట్టుకుంటానండి. ఇంకా దేవుడి రూమ్లోనే ఉంటుంది ఎప్పటికీ, బయట మనం పెట్టుకునేది బయట ఉంటుంది అనమాట. ఇంకా అన్నిటికీ ఇదిగోండి గంధం బొట్లు పెడుతున్నాను. బాగుందండి, ఈజీగా ఉంది. ఎక్కువ కెమికల్ ఉండదు అన్నమాట. మనం పెట్టుకున్నా కానీ ఆ బిళ్ళల్లో ఎక్కువ కెమికల్ ఉండదు, మంచిగా ఉంటుంది. ఇంకా నేను ఆల్రెడీ ఫస్టే పెద్ద గంధం డబ్బా కొన్నాను, కానీ అయినా కూడా ఇంకా ఈ బిళ్ళలు అందరికీ పంచుదామని తీసుకున్నాను. ఇప్పుడే వాడి చూసాను, చాలా బాగున్నాయి. మరి ఎక్కువ కెమికల్ అయితే ఏమీ ఉండదు, బాగుందండి.
ఇంకా దేవుడి విగ్రహాలకు, ఫోటోలకు అన్నిటికీ కూడా గంధం బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ మంచిగా అలంకరించుకున్నాను. అట్లాగే కూరాడు కూడా పూజించాను కదండి. ఇంకా దేవుడి రూమ్లో కూడా ఇక్కడ టైల్స్లో లక్ష్మీ అమ్మవారు ఉండు కదా, అమ్మవారికి కూడా గంధము బొట్లు అన్నీ అలంకరణ చేశాను. ఇదిగోండి, ఇంకా నేనైతే మొన్న తిరుపతి నుండి వచ్చేటప్పుడు చామంతి తోటలో పూలు తీసుకొచ్చాను కదండి. ఇంకా అమ్మవారికి అయితే ఇదిగోండి పెద్దగా దండ అల్లాను, చేయితోనే అల్లానండి. అల్లేటప్పుడు వీడియో తీయడం వీలు కాలేదండి, అసలు నైట్ అల్లాను, మా పిల్లలు కూడా ఎవరు వీడియో తీయలేరు. ఇదిగోండి పెద్ద దండ అమ్మవారికి అల్లాను. ఇంకా అదైతే ఇప్పుడు దేవుడికి వేస్తున్నాను అనమాట. ఇదిగోండి అమ్మవారి సైజుకు పెద్దగా దండ అల్లాను. ఎల్లో చామంతులు, మెరూన్ చామంతులు కలిపి ఇట్లాగ అల్లాను అనమాట. ఇంకా నైవేద్యం కూడా అన్ని గిన్నెలో పెట్టుకొని మూత పెట్టుకొని లోపల పెట్టేసుకొని ఇంకా దీపాలు వెలిగించడం స్టార్ట్ చేస్తాను.
చూసారు కదండి, ఈరోజైతే నా పూజ అంతా ఇలా పూర్తయింది. అలాగే కొత్తగా కాణిపాకం నుండి తెచ్చిన క్యాలెండర్ ఇలాగా ఫ్రిడ్జ్కి తగిలేశానండి దేవుని డోర్ ఎదురుగా. ఇంకొక క్యాలెండర్ ఏమో ఇదిగోండి కిచెన్లో, కిచెన్ టాప్కి పైన ఇలాగ గోడ పైన ఇలా వేశాను అనమాట. బాగుంది కదండి వెంకటేశ్వర స్వామి ఫోటో. ఇలా కిచెన్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. వీలైన వాళ్ళు తప్పకుండా తిరుపతి నుండి క్యాలెండర్ తెచ్చుకొని ఇలాగ వేసుకోండి. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మంచి మంచి మీకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే నేర్చుకోవచ్చు. అందుకనే నా వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. బాయ్ అండి.